చెప్తా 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 లక్ష్మణ చెప్తా లక్ష్మణ నా కళ్ళ ఎదుటనే దగ్గర ఉండి కలెక్టర్ ఆ బాధితులకు తోడుగా నిలబడి న్యాయం చేయాల్సిన స్థానంలో ఉన్న వ్యక్తి, బాధితులకు యాజమాన్యం తరపు నుంచి ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు ఒక్కొక్కరికి తప్పు చేసినారు అని చెప్పి తెలుస్తూ ఉండి ఉన్నప్పుడు, కనిపిస్తూ ఉన్నప్పుడు ఇరవై లక్షలు ముప్పై లక్షల రూపాయలు ఇప్పించాలి అన్న ఆలోచన ఈ కలెక్టర్కి రాలా.
Babu, what he said to you and what conversation you tell.
చనిపోయిన కుటుంబాలు చనిపోయినారు, ఆ కుటుంబానికి ఎలా తోడుగా ఉండాలి అన్న ఆలోచన బాధ్యత గల ప్లేస్లో ఉన్న ఈ కలెక్టర్కు రాలా. అక్కడ ఉండి కలెక్టర్ చేస్తూ ఉన్న పని ఏమిటి అని అంటే, ఎలా కేసును మేనేజ్ చేయాలి, ఎలా యాజమాన్యాన్ని కాపాడాలి అన్న ఆలోచనలు చేస్తూ ఉన్నారు. డైరెక్ట్గా కలెక్టర్ అంటే ఐఏఎస్ ఆఫీసర్, ఎస్పీ అంటే నాకు ఎస్పీ కూడా అంతమందిలో ఎవరో కూడా నాకు తెలియదు, ఎస్పీలు అంటే మామూలుగా ఐపీఎస్ ఆఫీసర్లు. ఇటువంటి బాధ్యత గల ప్లేసుల్లో ఉండి తప్పు జరుగుతూ ఉంటే తప్పును రిపేర్ చేయాల్సిన వాళ్ళు దగ్గర ఉండి తప్పు చేయిస్తూ ఉంటే నిజంగా ఇటువంటి వాళ్ళని చూసినప్పుడు ఎవరైనా ఎలా రియాక్ట్ అవుతారు? తప్పు చేస్తూ ఉండవు, ఈ మాదిరిగా చేస్తే మీరంతా కూడా జైలుకు పోతారన్న. నేను అన్న మాటలు ఎగ్జాక్ట్గా ఇవే, మిమ్మల్ని అంతా కూడా జైలుకు పోతారన్న, ఈ మాదిరిగా చేస్తూ ఉన్నారు, బాధ్యత గల ప్లేస్లో ఉండరు, ఇన్వెస్టిగేషన్ అంతా కూడా బయాస్డ్గా చేయిస్తూ ఉన్నారు, బాధితుల మీద మీకు ప్రేమ చూపించడం లేదు, బాధితులకు జరిగిన అన్యాయం జస్టిఫైడ్ అవునా కాదా అన్నది కూడా నీకు అర్థం కావడం లేదు, ధర్మమేనా నువ్వు చేస్తావన్న మాటలు అన్నా. ఎగ్జాక్ట్గా నేను అన్న మాట మీడియా సమక్షం అందరి ముందర జరిగింది సంభాషణ. నేను అన్న ఈ మాటలు నాలుగు గోడల మధ్య జరగల, అంత మీడియా వీడియో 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 కెమెరాలు పెట్టి ఇదే మాదిరిగానే ఇదే మాదిరిగానే షూట్ చేస్తూ ఉన్నప్పుడు నేను అన్న మాటలు. మరి కలెక్టర్గా ఉన్న వ్యక్తి, బాధ్యత గల ప్లేస్లో ఉన్న వ్యక్తి నా కళ్ళ ముందరనే అన్యాయం చేస్తూ ఉంటే బాధితులకు తోడుగా నిలబడాల్సిన ఈ వ్యక్తి బాధితులకు తోడుగా నిలబడకుండా యాజమాన్యాన్ని కాపాడేందుకు అధికారంలో ఉన్న తన పాత్రను దుర్వినియోగం చేస్తూ ఉంటే ఇలాంటి వాళ్ళను జైలుకు పంపుతామంటాం తప్ప అని అడుగుతా ఉన్నా నేను.
Sir, అది పరిహారం ఇవ్వాల్సిన జేసీ ప్రభాకర్ రెడ్డి.